హలో అందరికీ, welcome to my channel. కాకరకాయ అంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు కదా, చేదు ఉంటుంది అని చిన్నపిల్లలకి కానీ పెద్దలకి కానీ అసలు ఎవ్వరికీ ఇష్టం ఉండదు కదా. ఒకసారి నేను చేసినట్టు చేసి చూడండి, చేదు లేకుండా కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కాకరకాయల్ని సన్నగా కట్ చేసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలి. అట్లా ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవడం వల్ల చేదు అనేది ఉండదు కాకరకాయలల్లో. అట్లా కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ తీసేసుకొని కొంచెం ఒట్టిగా బాగా ఒత్తుకొని వాటర్ లేకుండా చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల ఫస్టే మనం ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ ఫ్రై అనేది, కాకరకాయ ఫ్రై అనేది ఒక 2 డేస్ అయినా ఖరాబ్ కాకుండా ఉంటుంది. అట్లా ఫ్రై చేసుకున్న కాకరకాయలను ఇంకా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకో 2 స్పూన్ల నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. పల్లీలు, పోపు దినుసులు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేసుకోవాలి. మెయిన్ కాకరకాయ ఫ్రై అయినా కాకరకాయ కూర అయినా కాకరకాయ టేస్ట్ రావాలంటే ఆనియన్స్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఆనియన్స్తోనే కాకరకాయ అనేది టేస్ట్ అవుతుంది. ఆ కాకరకాయ ఫ్రై అయినా కాకరకాయ కూర అయినా ఏదైనా ఆనియన్స్ ఉంటేనే టేస్ట్ అవుతుంది కాబట్టి ఆనియన్స్ అయితే పక్కా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. ఆనియన్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్ని ఆయిల్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా మూత పెట్టకుండా ఒక 5 మినిట్స్ అట్లా కలుపుకుంటూ కాకరకాయలని ఆనియన్స్ని కర్రీ మొత్తము ఇట్లా కాకరకాయలని అన్నీ కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకొని ఉప్పు వేసుకొని ఇంకా కారం కూడా కర్రీ కాకరకాయలకు పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ఫ్రై మొత్తం సిమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. అందుకే సిమ్లోనే చేసుకోవాలి ఈ ఫ్రై మొత్తము. ఈ ఫ్రై చపాతీలకైనా పుల్కాలకైనా రైస్లకైనా దేంట్లకైనా చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఇట్లా చేసుకొని జస్ట్ కర్రీ మాత్రమే తిని చూడండి, అస్సలు చేదు ఉండదు. ఒకసారి మీరు ట్రై చేసి చేదు ఉందా లేదా అనేసి నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. ఇంకా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. మీరు తప్పకుండా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. Thanks for watching. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.